రాత్రి పేర్ని నాని గారు TV9 Rajinikanth గారిది ఇంటర్వ్యూ వచ్చింది. రజనీకాంత్ గారు అంటే నాకు చాలా అభిమానం, అట్లాగే పేర్ని నాని గారు అంటే చాలా ఇష్టం. ఆయన రాత్రి రజనీకాంత్ గారు చాలా క్వశ్చన్లు అడిగాడు పేర్ని నాని గారిని. అందులో నాకు బాగా స్ట్రైక్ అయిన క్వశ్చన్, ఇంటర్వ్యూ తర్వాత కూడా నాకు ఆలోచింపజేసిన క్వశ్చన్ ఏంటంటే, పేర్ని నాని గారు చెప్పినటువంటి సమాధానం, మెడికల్ కాలేజ్ అంశం వచ్చినప్పుడు పేర్ని నాని గారు TV9 రజనీకాంత్గా కాకుండా, లేకపోతే సీఈఓగా కాకుండా, గుంటూరులో మధ్యతరగతి కుటుంబంలో ఒక సాధారణ వ్యక్తిగా ఆలోచించండి అన్నది నాకు ఇంటర్వ్యూ తర్వాత కూడా చాలాసేపు మైండ్లో స్ట్రైక్ అయింది. మార్నింగ్ లేసాక కూడా అరే ఆ సమాధానం కరెక్ట్ పడింది కదా, అసలు మెడికల్ కాలేజీల అంశం మనం ఎందుకు పోరాడుతున్నాం, మధ్యతరగతి కుటుంబాల కోసం, పేదవాడి కోసం కదా, ఉన్నవాడి కోసం కాదు కదా. ఉన్నవాడు క్వశ్చన్ అడుగుతాడు, ఉన్నవాడి దగ్గర ఎక్కడైనా చూపించుకోగలుగుతాడు, లేనోడి కోసం కదా మనం పోరాడుతుంది అనిపించింది. పేర్ని నాని గారు జనరల్గా ఆయన చెలోక్తులన్నీ ఇట్లాగే ఉంటాయి, ఆయన మాటగారితనం అలాగే ఉంటాయి, పూర్తిగా ఆలోచింపజేసేలాగే ఉంటాయి. ఆయన అవతల ఆయన డిఫెన్స్లో పెడదాం అనుకున్నా ఈయన మళ్ళీ వాళ్ళ డిఫెన్స్లో ఏదో రకంగా తీసుకొచ్చి పెడతాడు. ఇది చాలాసార్లు ప్రూవ్ అయింది. ఇప్పుడు కార్యకర్తల గురించి అడిగాడు రజనీకాంత్ గారు. కార్యకర్తల గురించి అడిగినప్పుడు కూడా పేర్ని నాని గారు క్లియర్గా చెప్పారు, మా కార్యకర్తలు మేము ఉత్సాహపరచుకోవడం తప్పేం కాదు కదా, మేము ఎట్లయినా మా కార్యకర్తలు మేము ఉత్సాహపరుచుకుంటాం, దాన్ని రివెంజ్ అనే అనుకుంటే ఎవరేం చేస్తాము, రివెంజ్ అనేది చేయము, కానీ చట్టపరమైన చర్యలు అయితే ఖచ్చితంగా ఎవరి మీద తీసుకుంటామని చెప్పి పేర్ని నాని గారు చెప్పారు. ఇంకా కార్యకర్తలు ఉత్సాహపరిచేలాగే స్పీచెస్ ఇలాగే ఉండాలా ఇదంటే మాత్రం ఖచ్చితంగా ఉండొచ్చు, తప్పేం లేదు. Because ఎందుకంటే ఏ పార్టీ అయినా కానీ అంతిమంగా కార్యకర్తల మీద నిలబడే పార్టీ. కార్యకర్తలు డీలా పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ఆ పార్టీ నాయకులు కానీ ఎవరేం మాట్లాడినా కూడా అంతిమంగా కార్యకర్తలు బలంగా పనిచేయాలని కోరుకుంటారు కదా, ప్రజా ఉద్యమాల్లో పాల్గొనాలని కోరుకుంటారు. వాళ్ళకి ఆశ కల్పించాలి, రేపు పొద్దున్న గవర్నమెంట్ వస్తే మీకు ఏదైనా చేస్తామని చూపించాలి కదా. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అది చేస్తున్నారు. ఇక TV9 Rajinikanth గారు అడిగిన క్వశ్చన్లో నాకు ఇంకోటి బలంగా స్ట్రైక్ అయిన క్వశ్చన్ ఏదంటే మద్యం కేసు గురించి. మద్యం కేసు గురించి రజనీకాంత్ గారు ఏదో ఒక ఆ పచ్చ మీడియా కథనం ఒకటి చెప్పాలనుకుంటాడు అక్కడ. కానీ పేర్ని నాని గారు దానికి కూడా క్లియర్గా చెప్పారు. కానీ రజనీకాంత్ గారు చెప్పిన దాంట్లో పోలిస్తే అసలు డిపో నుంచి మద్యం కాకుండా డైరెక్ట్గా డిస్టిలరీ కంపెనీ నుంచి మద్యం షాపులకు వస్తే అసలు ఆయన దగ్గర పూర్తిగా మ్యాటర్ లేదనిపించింది నాకు. అంటే ఎవరు చెప్పారు ఏందో కానీ ఆయన కాడైతే అక్కడ పూర్తిగా బేస్లెస్ అలిగేషన్. మద్యం షాప్ నుంచి ఇక్కడ బయటకు వచ్చినా ఎక్కడికి వచ్చినా QR code scanning అనేది అప్పుడు మద్యం సీసాల మీద ప్రతి ఒక్క దాని మీద ఉంది. నీకు మద్యం సీసా షాప్లో నుంచి బయటకు వెళ్ళాలంటే QR code scanning అయినాక బయటకు వచ్చింది. డిపోలో ఆర్డర్ పెట్టుకుంటారు, ఏదైతే గవర్నమెంట్ షాప్లో ఉన్నటువంటి సూపర్వైజర్ డిపోలో ఆర్డర్ ఏమేమి స్టాక్ కావాలన్న ఆర్డర్ పెట్టుకుంటారు. పూర్తిగా ఈ సేల్ అయ్యేటప్పుడు QR code scanning అయితే అది సిస్టంలో ఎన్రోల్ అయ్యిద్ది. ఆ తర్వాత ఈరోజు కలెక్ట్ చేసిన అమౌంట్ పొద్దున్నే బెవరేజ్ కార్పొరేషన్ అకౌంట్లో వేస్తారు.
ఇక పేర్ని నాని గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి జైలు ఏం కొత్త కాదు, ఏం చేస్తారు చేయనియండి, ఆయన కాకపోతే ఆయన లోన్ వెళ్ళాడు కాబట్టి ఈయన వేయాలని కుతకుతలు ఆడుతూ ఉన్నాడు ఐదు అని చెప్పాడు. ఇక చంద్రబాబు నాయుడు గారి పైన సాఫ్ట్ కార్నర్ అనేది నాకు ఎప్పటికి రాదు, బేసికల్లీ మేము తెలుగుదేశం యాంటీ ఐదు అని చెప్పి చెప్పారు పేర్ని నాని గారు. ఆ తర్వాత అసెంబ్లీ గురించి ఎన్టీఆర్ గారు మాకు ఆదర్శం అని చెప్పి అక్కడ ఒక మాట చెప్పారు. ఇక బాలకృష్ణ చిరంజీవి గారి అంశం వచ్చేసరికి క్లియర్గా ఒకటే చెప్పారు, అసలు మా ప్రస్తావన అసెంబ్లీలో రాకుంటే మేము ఎందుకు మాట్లాడతాం, మా ప్రస్తావన వచ్చింది కాబట్టే కదా మేము మాట్లాడుతుంది, అది అడ్వాంటేజ్ అని మీరందరూ ఎలా అనుకుంటారు, మా ప్రస్తావన వచ్చింది, బాధపడింది మేము, దాని గురించి మేము ఖచ్చితంగా మాట్లాడతాము ఐదని పేర్ని నాని గారు చెప్పారు. ఇట్లా టోటల్గా ఏదైతే ఆ పీపీపీ విధానం పైన, ప్రైవేట్ మెడికల్ కాలేజీల పైన రజనీకాంత్ గారు అడిగిన దానికి పేర్ని నాని గారు చెప్పిన దానికి ఒకసారి సమాధానం వినండి అని చెప్పారు.
గా విద్యారంగంలో చాలా పెట్టుబడులు పెట్టి కొత్త తరాన్ని వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలని కొన్ని ప్రయత్నాలు జరుగుతుంది. దేశం మొత్తం జరుగుతుంది, నేను ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడట్లేదు. జరుగుతున్నప్పుడు ఆ ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో వస్తే మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి అంటున్నా.
రజనీకాంత్ గారుగా TV9 మోడరేటర్గా వదిలేయండి, సీఈఓ వదిలేయండి, ఒక సామాన్యమైన గుంటూరుకు సంబంధించినటువంటి వ్యక్తిగా అక్కడ చదివి పెరిగి ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగి వచ్చిన వాడిగా మీరు చెప్పండి, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో డొనేషన్లు ఎంత ఉంటాయి?
చాలా ఎక్కువ ఉంటాయి, కోట్లు ఉంటాయి,
కోట్లే కదా. కాలేజీ పరపతి లేదు, మాస్టర్లు లేరు, ల్యాబులు లేవు, ప్రాక్టికల్ సరిగ్గా జరగవు అనుకుంటే ఇన్స్టాల్మెంట్స్ ఇస్తున్నారు,
ఇన్స్టాల్మెంట్స్.
ఈఎంఐ, అంతేగాని తగ్గించట్లేదు.
నేను అంటున్నాను ఓకే, మీ గవర్నమెంట్ మీద అంత ప్రేమ ఉందండి, గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ కాలేజీలు అంత కట్టాలని మీ కోరిక ఉంది, మీరు ఎందుకు కంప్లీట్ చేయలేదు?
సార్ వినండి, వినండి, గవర్నమెంట్ మీద వినండి సార్, గవర్నమెంట్ మీద ప్రేమ కాదు, గవర్నమెంట్ మీద ప్రేమ కాదు.
ఎందుకు కంప్లీట్ చేయలేదు? మీరు
ఇంకొక అదే 5 ఏళ్ళు ఇస్తే అయిపోయేది వాటికి.
ఉన్న 5 ఏళ్ళు ఎందుకు కంప్లీట్ చేయలేదు?
చేసే 5 మెడికల్ కాలేజ్ సార్, 17 మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఎలక్షన్ టైంలో 2 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. అంటే 7 పూర్తి చేశాం. 17 మెడికల్ కాలేజీలో 7 పూర్తి చేయడం అంటే ఎంత సామాన్య విషయం. ఈ సంవత్సరంలో మొత్తం అయిపోయాయి, సంవత్సరంలో 1 ఇయర్.
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు ఆరోగ్యశ్రీ పేరుతోనో ఇంకో పేరుతోనో
అక్కడ పూర్తిగా రజనీకాంత్ గారు అడిగింది, ఈ పీపీపీ పద్ధతిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఇప్పుడు నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్ వచ్చి అక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టి వాళ్ళు సొంతంగా వాళ్ళు ఏదో మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ప్రాఫిట్ ఏం ఆశించరు కదా ఇదంటే, ఇది కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా రజనీకాంత్ గారు? మీరు TV9 CEO కాగా లేకపోతే TV9 రజనీకాంత్కి అన్నీ తీసి పక్కన పెట్టి గుంటూరు మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా ఆలోచించండి అనగానే రజనీకాంత్ గారు నోరెత్తకుండా వెంటనే డైవర్ట్ చేశాడు. అంటే వెంటనే అంటే ఆయన వృత్తి ఆయన చేయొచ్చు, ఆయన ఒకదాన్ని సమర్థించకూడదు. ఒక నాయకుడితో మాట్లాడేటప్పుడు పర్ఫెక్ట్ జర్నలిస్ట్, న్యూట్రల్ జర్నలిస్ట్ లాగా ఉండాలి అక్కడ. వెంటనే ఆయన దాన్ని అవునని చెప్పాలనుకున్నట్టుగా నాకు అనిపించింది, కానీ కాకపోతే వెంటనే ఆయన ఏమన్నాడంటే మరి మీరెందుకు కంప్లీట్ చేయలేదు అన్నారు.
అంటే మీరు ఎందుకు కంప్లీట్ చేయలేదంటే మా గవర్నమెంట్లో మేము 7 కంప్లీట్ చేసాం. మేము మొదలుపెట్టింది 2020-21లో 23కి 5 మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయింది. తర్వాత 24కి వచ్చేసరికి ఎలక్షన్ టైంలో 2 అయినాయి. అంటే 7 కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు 6ఇట్లోనే 7ఇట్లోనే క్లాసులు మొదలైనవి. లాస్ట్ ఇయర్ పులివెందులో మొదలవ్వాల్సి ఉంటే చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖ రాసి మాకు ఎటువంటి మెడికల్ సీట్లు వద్దని చెప్పారు. ఇప్పుడు 10 మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయాలి అని చెప్పి నోటిఫికేషన్ టెండర్ ఇస్తున్నారు. మొత్తం మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది సామాన్యుడు మధ్యతరగతికి సంబంధించినటువంటి ఇష్యూ. ఇది ఖచ్చితంగా ఇది ఆగిపోవాల్సిందే ఏదేమైనా కానీ. ఇక కంపెనీల విషయాలు ఇవన్నీ చాలా డిస్కషన్ వచ్చింది. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన పేర్ని నాని గారు సూటిగా ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆరోపణలు అనే దానికంటే కూడా వాస్తవ రూపంలో కార్యరూపం దాల్చే చూపించారు. వాళ్ళు చేసే తప్పులు అనేది చూపించారు. వర్ష లాంటి ఇటువంటి.